మిథున రాశి వారికి ఆగస్టు మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. మిథున రాశి వారికి వ్యయస్థానం నందు గురు కుజుల యొక్క సంచారం. ఇక మిథున రాశి వారికి వాక్ స్థానంలో రవి, తృతీయ స్థానంలో బుధ శుక్రుల సంచారం. మిథున రాశి వారికి మిథున రాశి వారికి విశేషించి ఈ మాసం ఆగస్టు మాసం మధ్యస్థ నుండి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. మిథున రాశి వారికి ఈ మాసం విశేషంగా ఖర్చులు అధికంగా అవడం, ఖర్చులు నియంత్రణలో లేకపోవడం, అప్పులు కొంత చేయాల్సినటువంటి రావడం, వచ్చిన ధనాన్ని అలా ఖర్చు పెట్టేయాల్సినటువంటి స్థితి కలిగించడం కలపడం ఇలాంటివన్నీ కనబడుతున్నాయి. మిథున రాశి వారికి వాక్స్థానంలో రవి ప్రభావం వల్ల కోపం, గొడవలు, ఆవేశం వంటివి కొంత ఇబ్బంది పెడతాయి. అందువల్ల మిథున రాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కొంత రాజకీయ ఒత్తిళ్ళు, ఖర్చులతో కూడుకున్నటువంటి గ్రహస్థితితో గడిపేటువంటి స్థితి ఉన్నది. భాగ్యంలో శని కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ మిథున రాశి వారికి మిగతా గ్రహాల స్థితి కొంత అనుకూలంగా లేనందువల్ల ఆరోగ్యపరంగా, గొడవల పరంగా లేదా విశేషించి ఖర్చుల పరంగా నియంత్రణ జాగ్రత్తలు వహించవలసిన సమయం సూచిస్తున్నాను. మిథున రాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ ఈ సమయంలో పొందాలి అనుకుంటే మిథున రాశి వారు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవడం, నవగ్రహ పీడాహార స్తోత్రం వంటి స్తోత్రాలను పారాయణం చేయడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఆర్టీవీ ప్రేక్షకులకి ఆగస్టు మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలు మీకు అందించాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.